కాకినాడ జిల్లా పెద్దాపురం వైఎస్ఆర్సీపీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దవులూరి దొరబాబు భారీ ర్యాలీ వైసీపీ పార్టీ కార్యకర్తలు మరియు భారీ జనసందోహం మధ్య నామినేషన్ వేశారు. మొదటిగా పట్టణంలోని భీమేశ్వర స్వామి ఆలయం, గణపతి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించి సామర్లకోట ప్రసన్నాంజనేయ కాలనీ నుండి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానుల మధ్య బ్రౌన్పేట బళ్ల market centre, railway station centre, mutton centre, Meher complex మీదుగా భారీ జనసమూహం మధ్య దవులూరి దొరబాబు సతీమణి చంద్రకళతో భారీ ర్యాలీగా పెద్దాపురం చేరుకోగా మహారాణి కళాశాల వద్ద భారీ గజమాలతో దొరబాబు అభిమానులు సత్కరించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓ జె సీతారామారావుకు నామినేషన్ పత్రాలను అందజేశారు.
అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. మీ అభిమానానికి, మీ ఐకమత్యానికి, మీ అండదండలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. పెద్దాపురం నియోజకవర్గానికి సుస్థిరమైన పాలన అందించడానికి, పెద్దాపురం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి మన నాయకుడు, మన ముద్దుబిడ్డ దవులూరి దొరబాబు గారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఈ రోజు వచ్చినందుకు అందరికీ కూడా పాదాభివందనాలు. ఎంతో అభిమానంతో ఎండను కూడా వెన్నెల్లాగా స్వీకరించి దవులూరి దొరబాబు గారు నామినేషన్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. స్థానికుల ఐకమత్యాన్ని చాటిన మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అడుగడుగునా కూడా అన్నా మేమున్నాం, జయీ భవ, విజయీ భవ, జయం మనదే, విజయం మనదే, నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే, నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే అని ప్రతి ఒక్కరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు, పేరు పేరున పాదాభివందనాలు. మన ప్రీతమ నాయకులు, పెద్దాపురం నియోజకవర్గ ముద్దుబిడ్డ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన దవులూరి దొరబాబు గారు మరికొద్ది సేపట్లో సుస్థిరమైన పాలన అందించడానికి పెద్దాపురం నియోజకవర్గాన్ని సేవలు చేయడానికి నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే, నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే అని ముందుకొచ్చిన ప్రచారాలకి మన నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే, నిన్ను గెలిపించే బాధ్యత మాత్రం మాదే అని ముందుకొచ్చిన ప్రచారాలకి మన ప్రీతమ నాయకులు పెద్దాపురం నియోజకవర్గం ముద్దుబిడ్డ.
అలా వస్తుంది. Okay okay. ఈ ఎండలో ఇంకా.